విద్యా సంవత్సరం ప్రారంభమైనప్పటికీ స్కూల్ బస్సుల భద్రతపై తల్లిదండ్రుల ఆందోళన నెలకొంది. పాతపట్నం మరియు కృష్ణా జిల్లాలోని పలు ప్రైవేట్ పాఠశాలలు ఫీజులపై దృష్టి పెట్టినా విద్యార్థుల రవాణా భద్రత విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. పలు చోట్ల బస్సులు సరైన ఫిట్నెస్ లేకుండా రోడ్లెక్కుతున్నాయని, ఎనిమిది బస్సులు కలిగిన ఓ స్కూల్ మేనేజ్మెంట్ కేవలం నాలుగు బస్సులకే ఫిట్నెస్ టెస్ట్ చేయించగా మిగిలిన బస్సులను విద్యార్థుల రవాణాకు వినియోగిస్తున్నట్లు విమర్శలు వస్తున్నాయి. అదేవిధంగా కృష్ణా జిల్లాలో పది బస్సుల్లో ఐదు బస్సులకే ఫిట్నెస్ చేయించారని చెబుతున్నారు. విధి విధానాల ప్రకారం బస్సులు ప్రతి ఏడాది ఫిట్నెస్ టెస్ట్ పాస్ కావాలి. పదిహేను ఏళ్లు దాటిన వాహనాలు విద్యార్థుల రవాణాకు ఉపయోగించకూడదు. అరవై ఏళ్లు దాటిన డ్రైవర్లు నియమించకూడదు. క్లీనర్ లేదా అటెండర్ తప్పనిసరిగా ఉండాలి. బస్సుల్లో first aid box, fire extinguisher ఉండాలి. బస్సు ముందు పసుపు రంగు, వెనుక తెలుపు రంగుల్లో రిఫ్లెక్టివ్ స్టిక్కర్లు ఉండాలి. బస్సు టైర్ల నాణ్యత, డ్రైవర్ ఆరోగ్యపరమైన వివరాలు స్కూల్ మేనేజ్మెంట్ పర్యవేక్షించాలి. అయితే పలు పాఠశాలలు ఈ నిబంధనలు గాలికి వదిలేస్తున్నాయని, రవాణా శాఖ అధికారులు మామూలుగా సర్దుబాటు అవుతున్నారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అధికారులు ప్రమాదం జరిగిన తర్వాతే స్పందిస్తుండటంతో తల్లిదండ్రుల ఆందోళన పెరిగిపోతుంది. ఈ విద్యా సంవత్సరం తొలిలోనే స్కూల్ బస్సుల ఫిట్నెస్ తనిఖీలు జారీ చేయాలని తల్లిదండ్రులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నట్లు సమాచారం.